హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో దానిమ్మకాయని కనీసం వేలు కూడా పెట్టకుండా దానిమ్మకాయ నుండి గింజలు ఒలిచేయచ్చు. అది ఎలాగో ఈరోజు వీడియోలో చూద్దాము. దానిమ్మకాయ బ్యాక్ సైడ్న ఈ విధంగా చాకుతోటి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ కట్ చేసుకురావాలి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలాగే కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఇలా జాగ్రత్తగా పై పార్ట్ని తీసేయాలి. ఈజీగానే వచ్చేస్తుందండి. ఇలా పై పార్ట్ని తీసేయాలి. చూసారు కదా, ఒక్క గింజ కూడా వేస్ట్ కాకుండా నీట్గా పై పార్ట్ అంతా వచ్చేసింది. ఇప్పుడు లోపల ఇలా ఫైవ్ పార్ట్లుగా కనిపిస్తుంది, ఐదు భాగాలుగా కనిపిస్తుంది. ఈ తెల్ల పార్ట్ ఉన్న వైపు పైనుంచి కింద దాకా ఇలా చాకుతో కట్ చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. మరీ లోపల దాకా చాకు పెట్టకండి, గింజలు కట్ అయ్యి లోపల జ్యూస్ అనేది కారిపోతుంది. పైన స్కిన్ వరకు కట్ అయ్యే విధంగా ఈ విధంగా చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఐదు ఘాట్లు పెట్టిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా ఐదు ఘాట్లని విడదీయాలన్నమాట కాయని. ఇలా జాగ్రత్తగా లోపల వరకు చాకు దించకుండా స్కిన్ వరకే కట్ చేయటం వల్ల గింజలు కట్ అయ్యి జ్యూస్ కారిపోకుండా ఉంటుందన్నమాట. కాయ నీట్గా ఒలుసుకోగలుగుతాము. ఇప్పుడు ఈ విధంగా పార్ట్స్ లాగా విడదీసుకోవాలి. మనం కట్ చేసిన కట్ చేసాం కాబట్టి ఈజీగానే విడిపోతుంది. ఇలా విడదీసిన తర్వాత లోపల ఉన్న వైట్ పార్ట్ని పక్క తీసేసుకోవాలి.
ఇలా దానిమ్మకాయనైతే కట్ చేసాము. మరి ఇప్పుడు వేలు కూడా పెట్టకుండా గింజలు ఒలుచుకోవచ్చు అని చెప్పాను కదా, అది ఎలాగో ఇప్పుడు చూడండి. ఇలా కట్ చేసిన దానిమ్మకాయని బ్యాక్ సైడ్కి తిప్పుకోవాలి. ఇప్పుడు మన వంటగదిలో ఉండే వుడెన్ గరిటెలు ఉంటాయి కదా, వాటితోటి ఈ విధంగా బ్యాక్ సైడ్న ఇలా జాగ్రత్తగా కొంచెం చిన్నగా కొడుతూ ఉంటే గింజలన్నీ రాలిపోతాయండి. వాటంతట అవే మనం వేలు కూడా పెట్టకుండా దానిమ్మ గింజలన్నీ ఈజీగా రాలిపోతాయి. మరీ గట్టిగా కొట్టకుండా ఇలా బ్యాక్ సైడు జాగ్రత్తగా కొట్టుకుంటూ వస్తే గింజలన్నీ రాలిపోతాయండి. అసలు ఎన్ని దానిమ్మకాయలైనా సరే ఈ టిప్ తోటి ఈజీగా ఒలిచేయచ్చు. ఇక నుంచి మీరు మార్కెట్ నుంచి దానిమ్మకాయలు తెచ్చిన ప్రతిసారి ఒక్క కాయ కూడా ఎండబెట్టకుండా వేస్ట్ చేయకుండా ఇలా జ్యూస్ చేసుకుని తాగేస్తారు. లేదా తినటానికైనా ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది, ఎవరికైనా యూజ్ అవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తున్నాను ఎంత ఈజీగా రాలిపోయినాయో చూసారా. ఇలా రాలిపోతాయి అన్నమాట. వుడెన్ గరిటెతోటి మరీ గట్టిగా కాకుండా కొంచెం చిన్నగా బ్యాక్ సైడ్ తిప్పి ఇలా పెద్ద ప్లేట్లో పెట్టి ఇలా కొట్టేస్తే గింజలన్నీ కూడా రాలిపోతాయి. మరీ గట్టిగా కొడితే ఒక్కోసారి గింజలు పడి పగిలి జ్యూస్ కారిపోతుంది. అలా గింజలు పగలకుండా జాగ్రత్తగా ఇలా చిన్నగా కొట్టండి. చూసారా, ఎక్కడ జ్యూస్ లేకుండా వేస్ట్ అవ్వకుండా గింజలు పగిలిపోకుండా నీట్గా దానిమ్మకాయలోంచి గింజలన్నీ ఒలిచేసాము. మనం చాకుతో కట్ చేస్తే ఒక్కోసారి జ్యూస్ అంతా కారిపోతుంటుంది. అలా అవ్వకుండా అసలు వేస్ట్ అవ్వకుండా నీట్గా చెయ్యి కూడా పెట్టకుండా దానిమ్మకాయ నుంచి గింజలన్నీ ఒలిచేసాము. మరి మీరు కూడా ఈసారి దానిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు ఇలా ఒలిచేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.